సీరియల్స్లో తమ నటనను నిరూపించుకుంటూ అనంతరం సినిమాల్లో కూడా వెళుతూ ఉంటారు. ఇక అలా సీరియల్స్లో దుమ్మురేపుతూ తనదైన నటన ప్రదర్శించిన వారిలో నవ్యారావు కూడా ఒకరు. సీరియల్స్లో విలన్ పాత్రలు చేస్తూ నటిగా మంచి గుర్తింపును సంపాదించుకుంది ఈ ముద్దుగుమ్మ. దాదాపు 11 ఏళ్ల నుంచి టెలివిజన్ ఇండస్ట్రీలో ఉన్న నవ్య అందులో 8 ఏళ్లు తెలుగు సీరియల్స్లోనే నటించింది. బుల్లితెరపై ఆమె విలనిజం చూసి తిట్టుకున్న వాళ్ళు ఎందరో ఉంటారు. అనంతరం ఈమెను చూసి పలువురు సెల్ఫీలు తీసుకునే రేంజ్కి ఎదిగింది ఈ కన్నడ బ్యూటీ. ఇక తాజాగా నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో మనోహరి పాత్ర పోషిస్తూ ప్రతి ఒక్కరిని మెప్పిస్తోంది. ఈ సీరియల్ ప్రసారమైన అతి తక్కువ సమయంలోనే మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఇక ఈ సీరియల్లో తన స్నేహితురాలి హస్బెండ్ని పెళ్లి చేసుకోవాలి అనే ఆశతో ఈమె చేసే విలనిజం అంతా ఇంతా కాదు. ఇక ఈ సీరియల్లో ఈమె పాత్రను చూసి ఎందరో తిట్టుకుంటూ ఉంటారు. ఇక తాజాగా రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా తనకు ఒక లవ్ స్టోరీ ఉందని బయటపెట్టింది నవ్య. గతంలో తన భర్తతో జరిగిన పరిచయం పెళ్లికి ఎలా దారితీసిందని ఇంట్రెస్టింగ్ విషయాలను బయటపెట్టింది. తాను సీరియల్స్లో మాత్రమే విలన్ అంటూనే తన లవ్ మ్యారేజ్ ఎలా జరిగిందని ఆసక్తికర విషయాలను చెప్పుకొచ్చింది. ఓసారి ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళగా భర్తను మొట్టమొదటిసారి మీట్ అయ్యాను. కామన్ ఫ్రెండ్స్ ద్వారా అలా పెళ్లిలో ఫస్ట్ టైం మేమిద్దరం పరిచయం అయ్యాం. 2-3 రోజుల తర్వాత ఇన్స్టాలో తను మెసేజ్ చేశాడు. అయితే సాధారణంగా నేను మెసేజ్కు రిప్లై ఇవ్వను, కానీ డెస్టినీ కారణంగా అతనికి మెసేజ్ చేయడంతో నెమ్మదిగా మా మధ్య స్నేహం ఏర్పడింది. ఇక దాదాపు 9 నెలలు అలాగే మెసేజ్లు చేసుకుంటూ గడిపాం. 8 నెలల డేటింగ్ తర్వాత 9 నెలలకే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాం. ఇక నా భర్త పేరు వరుణ్, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇక నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఖాళీగా ఉన్న సమయంలో వంట చేస్తా ఉంటా. సీరియల్స్ షూటింగ్స్లో అప్పుడప్పుడు నా భర్తతో కలిసి హైదరాబాద్లోనే ఉంటాను. గ్యాప్ వచ్చిందంటే బెంగళూరుకి వెళ్ళిపోతాం. ఒకవేళ కనుక వారం గ్యాప్ ఇస్తే 4 రోజులు అత్తగారింట్లో, మరో 4 రోజులు తల్లిగారింట్లో ఉంటామంటూ చెప్పుకొచ్చింది సీరియల్ నటి నవ్య. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి.